హాయ్ అండి, నమస్తే. ఈరోజు వచ్చేసి 5 కేజీల chicken dum biryani అండి. దీని గురించి ఒక విషయం చెప్తానండి, 5 కేజీల biryani గురించి. అయితే విషయం ఏంటంటే, హైదరాబాద్లో ఒక ఫేమస్ రెస్టారెంట్ ఉంది. దాదాపు ఒక 150 కేజీల వరకు biryani వెళ్తుంది. 150 కేజీల biryani వెళ్తే మామూలుగా మనం ఏం చేస్తామండి, మామూలుగా మనం అయితే 20 కేజీలు 30 కేజీలు అలా ఒకే ఒక్కసారి బల్క్లో వేస్తాం. కానీ వాళ్ళు అలా కాదండి. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 10 5 కేజీల అండీలు, అంటే 10 అండీలు తీసుకొని 5-5 కేజీలే వేస్తారు వేసినప్పుడు. అసలు ఇలా ఎందుకు వేస్తున్నారో నాకు అర్థం కాలేదు. ఒక్కసారి బల్క్లో వేయచ్చు కదా, ఒక 50 కేజీలు మూడు హండీలు వేయచ్చు కదా అంటే అలా వేయరంటండి వాళ్ళు. అలా ఎందుకు వేయరు అని నేను అడిగిన తన ఓనర్ డైరెక్ట్ అడిగితే తను ఏం చెప్పాడంటే, 5 కేజీల్లో ఒక ఉప్పు కారం అనేది అటు ఇటు కొంచెం అటు ఇటు అయినా సరే కానీ దాంట్లో సెట్ అవుతుంది. ఇంకొకటి 5 కేజీలు అంటే ఒక 20 biryani అయితే 20 నుంచి 20, ఒక 5 4 20 అంటే పార్సల్ లైన్ కూర్చుంటేనేమో ఒక 5గురు తింటారు, పార్సల్ అయితేనేమో ఒక 5 వెళ్తాయండి. అలా ఉంటుందండి కేజీ biryani కి లెక్క. అయితే అలా వేడిగా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అందులో కొంచెం ఉప్పు కారం ఏదైనా డౌన్ ఉన్నా కొంచెం హై ఉన్నా కూడా ఆ వేడి మీద అనేది అన్నీ సెట్ అవుతాయి. అలా ఉంటుందండి ఆ biryani అని సీక్రెట్ చెప్పాడు. అవును, ఇది కూడా నిజమే కదా అనిపించింది. వేడి వేడి biryani లో అన్నీ మనకు కొంచెం ఏదైనా మసాలా తక్కువైనా ఎక్కువైనా కూడా వేడి వేడి biryani అనేది అన్నీ సెట్ అవుతాయి. అందుకే వాళ్ళు ఎంత వేసినా సరే కానీ 5-5 కేజీలే వేస్తారు. ఇంకోటి కస్టమర్కి మంచి వేడి వేడిగా పోతుంది, అలా ఉంటుందని చెప్పాడండి. కానీ నిజమేనండి, వాళ్ళు ఎంతసేపు ఉన్నా కూడా ఒక 10 హండీలు పెట్టి దాదాపు 5-5 కేజీలే వేస్తున్నారు. అందుకే 5 కేజీలు అనేది చాలా స్పెషల్ అండి biryani. ఈరోజు ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తాను. వాటర్ కొంచెం హండీలో అయితే కొంచెం వాటర్ ఉన్నాయండి. నేను అది ఎందుకు చూపించానంటే, ఇప్పుడు అది ఆ వాటర్ ఎందుకు చూపించాలి వచ్చిందంటే, కొంతమంది biryani వేసినప్పుడు వాటర్ ఉంటుంది, దాన్ని నేను ఏం చేయాలి అని అడుగుతున్నారు. వారి కోసమే నేను ఇప్పుడు చెప్తున్నానండి. ఒకవేళ అండిలో వాటర్ ఉందనుకో, స్లోగా ఒక 5 నిమిషాలు అలా పెట్టండి, వాటర్ ఇంకిపోతుంది, అప్పుడు నో ప్రాబ్లం. అందుకే వాటర్ మరీ చూపించి ఈరోజు ఓపెన్ చేసి మరీ దమ్ము కాముందుకే నేను చూపించడం జరిగిందండి. ఇప్పుడు పిన్ టు పిన్ మీకు ఎలా చెప్తానో క్లియర్గా చెప్తాను, వినండి. పిన్ టు పిన్ వినండి, ఎందుకంటే కామెంట్లో మళ్ళీ నన్ను అడగొద్దు, నేను క్లియర్గా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయలేను. ఎందుకంటే చాలామందికి చాలా ఇంపార్టెంట్ కామెంట్స్ కూడా నేను వినాల్సి వస్తుంది, వాళ్ళకి రిప్లై ఇవ్వాల్సి వస్తుంది. ఇంపార్టెంట్ వాళ్ళని ఫస్ట్ మనం చూసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి నేను ఒక 5 కేజీల రైసు బాస్మతి, ఒక 5 కేజీల బాస్మతి రైస్ తీసుకొని దాన్ని ఒక ఎంతంటే ఒక 3-4 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మనం సైడ్కి పెట్టుకోవాలి. చూడండి, ఫస్ట్ కడిగేటప్పుడు ఎలా ఉంటుందో అలా కాదు, వాటర్ అనేది తెల్లగా కావాలి, అప్పటి వరకు కడుగుతూనే ఉండాలి. రైస్ వచ్చేసి ఏ రైస్ తీసుకుంటారంటే మంచి రైస్ ఏదైనా సరే XXXL rice తీసుకోండి. XXXL అంటే బ్రాండ్ కాదండి, అందులో రైస్ XXXL అంటే పొడుగు వస్తుంది రైస్ అనేది, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి అల్లం కటింగ్ అండి, అల్లం వెల్లిపాయ కటింగ్. అల్లం వెల్లిపాయ ఎంత అంటే ఒక 350 గ్రాములు తీసుకోండి. అల్లం ఎల్లిగడ్డ కలిపి రెండు కలిపి అది సగం ఇది సగం తీసుకోండి. తీసుకొని మంచిగా మిక్సీ పట్టుకొని పక్కా పెట్టుకోండి.
చాలామంది 5 kgs గురించి అడుగుతున్నారండి, వారి కోసమే ఈ వీడియో అండి. ఈ అల్లం ఉందా, ఈ అల్లం మాత్రం ఇప్పుడు నీట్గా కడిగి పక్క పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ ఆనియన్ అండి. బ్రౌన్ ఆనియన్కు 1 కేజీ వరకు ఎర్ర ఉల్లిగడ్డ తీసుకోండి. మంచిగా ఉన్న ఉల్లిగడ్డ ఎర్ర బ్రౌన్ ఆనియన్ తీసుకోండి. తీసుకొని కటింగ్ పెట్టుకోండి. మేమైతే బ్రౌన్ ఆనియన్ అనేది కేవలం వీడియో గురించి చూపిస్తున్నానండి. మ్యాక్సిమం మేము హోటల్ కాబట్టి చేసి పెట్టుకుంటాం. ఆల్రెడీ బ్రౌన్ ఆనియన్ అనేది ఒక 10 రోజులకు 20 రోజులకు సరిపడా చేసి పెట్టుకుంటాం. కేవలం ఈ వీడియో గురించే అన్నీ చేయడం జరుగుతుందండి. ప్రతిదీ పిన్ టు పిన్ చెప్పాలని చెప్పేసి ఏ వీడియో అయినా biryani ఒకటి తీరుగుంటుంది కదండి, కాకపోతే కొలతలు అనేది వేరుంటాయి. అందుకే ప్రతిదీ నేను క్లియర్గా మీకు ప్రతిదీ చెప్పాలని చెప్పేసి మళ్ళీ 10 కేజీకైనా బ్రౌన్ ఆనియన్ పడుతుంది, దేనికైనా ఉప్పు కారం పడుతుంది, కాకపోతే కొలతలో తేడా ఉంటాయి అంతే. కాకపోతే పిన్ టు పిన్ క్లియర్గా చెప్తే మనకు కూడా ఏ ప్రాబ్లం ఉండదండి. చూడండి, కొత్తిమీర ఒకటి పుదీనా ఒకటి తీసుకున్నాను. ఇదొక 20 రూపీస్ది, అదొక 20 రూపీస్ది అండి. నెక్స్ట్ కొత్తిమీర పుదీనా అనేది మట్టి ఉంటుంది, నేను అందుకే అక్కడ ప్రతి చూపిస్తున్నాను. మట్టి ఉంటుంది కాబట్టి నీట్గా వాష్ చేసుకోవాలి. రెండు చేసుకొని మంచిగా రెండు ఒక దాంట్లో కలిపినా పర్లేదండి, అలా ఉండాలి. దీంతో పాటు కస్తూరి మేతి కూడా ఉంటుందండి, అది కూడా కలుపుకోవాలి. చిన్న చిన్న గడ్డి ఉంటుందండి, ఆ గడ్డి కొత్తిమీర పుదీనాలో ఉంటుంది, అది నీట్గా తీసేసుకోవాలి బయటికి. పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకోండి, ఒక 5-6 దాకా ఇలా కట్ చేసి పక్క పెట్టుకోండి. ఎందుకంటే ఇది మనం వాటర్లో వేయాల్సి ఉంటుంది. biryani కి వాటర్ పెడతాం కదా, biryani కి వాటర్ వేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ నిమ్మకాయ వాటర్ అండి. నిమ్మకాయలు కొంచెం కచ్చగా ఉన్నాయండి, అందుకే ఈరోజు కొంచెం నిమ్మకాయలు ఎక్కువ పడతాయి. నిమ్మకాయలు కచ్చగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇత్తులు అనేది చాలా బయటపడతాయి, విత్తు అనేది. దానివల్ల ఏమవుతుందంటే అది మనం పొరపాటున కూడా అది biryani లో పడుతుంది, దానివల్ల biryani చేదు వస్తుంది. నెక్స్ట్ వాటర్ అండి. biryani కి 5 కేజీలకు ఎంత వాటర్ పడుతుంది అంటే 12 లీటర్ల వాటర్ పడతాయండి. 12 నుంచి 14 లీటర్ల వాటర్ పడతాయి. ఎందుకు అంటే మాత్రం ఎందుకు ఇన్ని వాటర్ పడతాయి అంటే మనం రైసు ఇందులోంచి తీసి పొల్లులు పొల్లులు రావాలి కాబట్టి మనకు వాటర్ ఎక్కువ పడతాయి దీనికి. ఒక 10 దాకా లవంగాలు, ఎలాచి ఒక 6 ఎలాచి, చెక్క ఒక 5-6 పెద్దయండి, 2 స్టార్ పువ్వు, biryani ఆకులు ఒక 10 దాకా వేసుకోండి. నెక్స్ట్ పెద్ద సాల్ట్ అండి. పెద్ద సాల్ట్ వచ్చేసి 220 గ్రాముల వరకు పడుతుంది ఈ 12 లీటర్ వాటర్కు. నెక్స్ట్ ఒక చుక్క ఆయిలు, అల్లం పేస్ట్ వచ్చేసి ఒక 80 గ్రాములు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అది అల్లం వెల్లుల్లి పేస్టు. నెక్స్ట్ మనం బ్రౌన్ ఆనియన్కు ఒక కేజీ ఆయిల్ వరకు ఇందులో పోసుకున్నామండి. మ్యాక్సిమం నేను biryani కి అయితే పల్లి ఆయిల్ వాడతాను.
మ్యాక్సిమం నేను biryani కి పల్లి ఆయిల్ వాడతానండి. చూడండి, ఇప్పుడు బ్రౌన్ ఆనియన్ అనేది నాకు తీసేటప్పుడు వీడియో ఫోన్ వల్ల ఆ వేడికి సరిగా ఫోన్ వీడియో సరిగా రాలే, స్ట్రక్ అయింది. నేనేం చెప్తున్నానంటే బ్రౌన్ ఆనియన్ అనేది మనం పైకి వస్తుంది, పూర్తిగా బ్రౌన్ కానియొద్దు. ఇప్పుడు ఆనియన్ పైకి తెలియదు, ఇప్పుడు అయిపోయింది చూడండి, ఇప్పటి వరకే వచ్చింది వీడియో, అయిపోయింది, తీసేయాలి వెంటనే కొంచెం వైట్ ఉన్నప్పుడే. ఇది biryani తవ్వ అండి. నాకు తవ్వ అనేది కొంచెం పల్చగా ఉంది, దానివల్ల నేను పైనుంచి కొంచెం లైట్గా ఉసుక పోయడం జరిగింది. ఇది ఒకటి గమనించుకోండి, మందంగా ఉంటే ఉసుక అవసరం లేదు. తవ్వ ఎవరికైనా తక్కువ వెయిట్ తక్కువ ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ ఉసుక పోసుకోవాలి. నెక్స్ట్ 5 కేజీల రైస్కు 5 కేజీల చికెన్ తీసుకున్నానండి. ఒక్క ముక్క వచ్చేసి 100 నుంచి 120 గ్రాముల మధ్యన ఉంది, 120 130 ఆ మధ్యన ఉంటుందండి. నెక్స్ట్ సన్న ఉప్పు వచ్చేసి 250 గ్రాములు పడుతుందండి. సన్న ఉప్పు వచ్చేసి 250 గ్రాముల సన్న ఉప్పు. కారం వచ్చేసి 200 గ్రాముల కారం అండి. పసుపు వచ్చేసి 30 గ్రాముల పసుపు. పసుపు కానీ కారం కానీ ఏదైనా సరే నెంబర్ 1 క్వాలిటీ తీసుకోండి. టాటా సాల్టు, కరానీ కారం, ఆచి పసుపు. అండ్ నెక్స్ట్ ధనియాల పొడి అండి. ధనియాల పొడి వచ్చేసి 50 గ్రాముల వరకు పడుతుంది. నెక్స్ట్ పచ్చిమిర్చి పేస్ట్ అండి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ నేను పెరుగు వేసి పెట్టాను. పెరుగు 100 గ్రాములు వేసి ఒక 100 గ్రాముల పచ్చిమిర్చి వేసి పెట్టాను. నెక్స్ట్ గరం మసాలా అండి. గరం మసాలా ఎలా చేయాలో లాస్ట్లో చూపిస్తాను. గరం మసాలా వచ్చేసి ఒక 40 గ్రాములు అండి. నెక్స్ట్ అల్లం పేస్ట్ అండి. అల్లం పేస్ట్ వచ్చేసి 300 గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్టు. మనం ఇందాక చెప్పాను కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ 300 గ్రాములు. ఇవన్నీ కలపాలండి. ఇవన్నీ కలిపి ఒక పక్క పెట్టుకోవాలి ఒక 5 నిమిషాలు అంతే. ఈ 4 చాలు, ఏ 4-5 చాలు. ఈ ఐటమ్స్ కలిపి మనం పక్క పెట్టుకుంటే ఒక 5-10 నిమిషాలు 20 నిమిషాలు ఉంచుకున్నా పర్వాలేదు. లేదు అర్జెంట్ ఉన్నా కూడా వేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. ఎందుకంటే సాల్ట్ పడుతుంది కదా, దానికోసమేనండి. ముక్కకు అనేది సాల్ట్ పడితే ఆ టేస్ట్ వేరుంటుంది. నెక్స్ట్ కొత్తిమీర పుదీనా ఉంది కదండి, మనం రెండు మిక్స్ చేసి మంచిగా వాటర్లో నీట్గా కడిగి అందులో వేయాలి. ఎందుకంటే సన్నటి రాయి వస్తుంది. నేను ప్రతి వీడియోలో చెప్తానండి. నెక్స్ట్ బ్రౌన్ ఆనియన్ ఉంది కదండి, బ్రౌన్ ఆనియన్ వేయించుకోవాలి. కేజీ బావు చేస్తే మనకు బ్రౌన్ ఆనియన్ ఎంత వచ్చిందండి, ఒక 200 గ్రాములు 300 గ్రాముల మధ్య వస్తుంది అంతే అండి. కొంచెం పక్క పెట్టుకోండి బ్రౌన్ ఆనియన్ అనేది. నెక్స్ట్ కస్తూరి మేతి చెప్పాను కదండి, ఇది కొంతమంది మిక్స్ చేసి పడతారు, మనం డైరెక్ట్గా వేసుకున్నా పర్వాలేదు, ఏం పర్వాలేదండి. ఇది కూడా కస్తూరి మేతి అనేది నీట్గా వాటర్లో వాష్ చేయాలి. నెక్స్ట్ టొమాటో సాస్ ఇప్పుడు వేసాను కదండి. టొమాటో సాస్ వచ్చేసి 500 ml వేసుకోవాలి. ఇంకో చూడండి, కచ్చ నిమ్మకాయలో ఇత్తులు అనేది ఎక్కువ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా జాగ్రత్తగా వేసుకోవాలి. ఒక్క ఇత్తు అందులో పడ్డా కూడా biryani అనేది చేదొచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ పెరుగు అండి. పెరుగు వచ్చేసి ముప్పావు కేజీ పడుతుందండి పెరుగు. మనకు మసాలా కావాలి, బాగా మసాలా కావాలంటే మాత్రం కేజీ వరకు వేసుకోవచ్చు. 5. మనకు ఇంకో విషయం అండి, పెరుగు అనేది కొలతల బట్టి మారుతూ ఉంటుంది, ఒకటి గమనించుకోండి. టెస్టింగ్ సాల్ట్ అనేది, టెస్టింగ్ సాల్ట్ వల్ల ముక్క బాగా ఉడుకుతుంది, టేస్ట్ ఉంటుంది. టెస్టింగ్ సాల్ట్ అనేది మీ ఇష్టం అండి. ఇప్పుడు మనం బ్రౌన్ ఆనియన్ చేసాం కదా ఆయిల్, అదే ఆయిల్ అండి. ఈ ఆయిల్ పల్లి ఆయిల్, బ్రౌన్ ఆనియన్ చేసిన ఆయిలే వేయాలి ఇందులో. అది వేడిగా ఉన్నప్పుడే వేయాలి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. అది వచ్చేసి ఇప్పుడు ఇందులో 500 ml వరకు పోసాను, హాఫ్ కేజీ వరకు పోసాను, గుర్తుపెట్టుకోండి. కేజీ ఆయిల్ 5 కేజీలు ఖచ్చితంగా పడుతుంది, ఖచ్చితంగా 5 కేజీలు పడుతుంది. ఎందుకు ఇంత పడుతుందంటే పడుతుందండి, ఖచ్చితంగా పడుతుంది అంతే. అది వేడి ఆయిల్ కావాలి, వేడి తక్కువ ఉండొద్దు. ఇప్పుడైతే మంచిగా మనం ఎసరు పెట్టాం కదండి, biryani కి వాటర్ పెట్టాం, అది అవుతుంది. ఈలోపు మనం మసాలా కూడా కలుపుకోవాలి. ఇవన్నీ నీట్గా కలుపుకొని మంచిగా, పెరుగు మాత్రం ఒకటండి, ఇప్పుడు నాకు టైం లేక నేను జీలకొట్టలే, కానీ మంచిగా జీలకొట్టాలి. జీలకొట్టి వేస్తే ఎక్కువ మసాలా తిప్పుతుంది, టైం ఉండదు, మంచిగా మసాలా కూడా పడుతుంది. ఎవరైనా సరే biryani సెంటర్ ఓపెన్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే ఈ వీడియోలు చూసుకోండి, మీకు మంచి ఉపయోగం ఉంటుంది. మీరు ఎంత ఎంత వెయ్యాలో కూడా కొలతలతో సహా చెప్తున్నాను. టైం పడుతుంది మాకు చేయాలంటే, చాలా టైం పడుతుంది. షాప్ చూసుకుంటూ కూడా మేము చెప్తున్నామండి కొంతమంది కోసం. కొంతమంది నా కాల్స్ కూడా నా బయోలో నెంబర్ ఇచ్చాను, డైరెక్ట్ కాల్స్ చేసి కూడా అడుగుతున్నారు, వారి కోసం కూడా ఈ వీడియో అండి. ఇప్పుడు వచ్చేసి అందులో ఒక హాఫ్ లీటర్ పైన 600 ml వరకు వాటర్ పోసాను. ఏది మన గంజి వాటర్, biryani కి పెట్టాను కదండి, రైస్ వేసాను కదండి, ఆ వాటరే ఇందులో వేసుకోవాలి. ఏదో వేరే నీళ్ళు పోయొద్దండి, అదే వాటర్ పోయాలి ఖచ్చితంగా. నెక్స్ట్ లెగ్ పీసులు మాత్రం ఒక సైడ్కి ఇలా పెట్టుకోవాలి. ఎందుకు లెగ్ పీసులు ఇలా సైడ్కి పెట్టుకోవాలంటే, ఎవరైనా కస్టమర్ నాకు లెగ్ అయితేనే తింటా అంటారు, కొంతమంది లెగ్ పీస్ ఇస్తేనే తింటా అంటారు. వాళ్ళ కోసం మనకు సైడ్ అనుకోండి, మనకు అనేది అవగాహన అనేది ఉంటుంది. అందుకే ఒక సైడ్ అనేది లెగ్ పీసులు ఖచ్చితంగా పెట్టుకోవాలి. నెక్స్ట్ రైస్ అవుతుంది. రైస్ చూడండి ఇప్పుడు ఎలా అయిందో. నాణ్య రైస్ కదా, నాణ్య రైస్ ఆల్రెడీ పొడుగు వస్తుంది, బాగా నాణ్య రైస్. ఇప్పుడు దానికి కొంచెం పొడుగు అవుతుంది అంతే. రైస్ వంకర తిరిగితే రైస్ మెత్తగా అవుతున్నట్టు లెక్క. అందుకే వంకర తిరగ ముందుకే, బెండు కా ముందుకే రైస్ ఇందులో వేయాలి. ఇప్పుడు మాత్రం చాలా పలుకు తీయాల్సి ఉంటుంది.
70% పలుకు తీయాలి ఇప్పుడు ఫస్ట్. అంటే 70% కదండి, 70% బయలు కావాలి, 70% వరకు రైస్ కావాలి. అప్పుడు రైస్ ఎలా అవుతుందంటే మన పొడుగు అవుతుంది బాగా, అప్పుడే తీసేయాలి. నెక్స్ట్ వాయి వచ్చేసి 70 తర్వాత 80, 85 అలా తీసి సరిపోతుందండి. 85 మొత్తం తీసి సరిపోతుంది. ఒక 3 నిమిషాలు ఆగి మళ్ళీ మొత్తం రైస్ మొత్తం తీస్తే అయిపోతుంది, 3 నుంచి 4 నిమిషాల మధ్యన. అంటే నేను ఒక్కొక్కసారి కొంతమంది ఏమవుతుందంటే గ్యాస్ ఎక్కువ పెట్టి కూడా, అంటే గ్యాస్ పెట్టొచ్చు, ఎక్కువ పెట్టి కూడా రైస్ మెత్తగా కాకు, మెయిన్ ఏంటంటే మెత్తగా కాకుండా చూసుకోండి. గ్యాస్ ఎక్కువ పెట్టి అలా వృధా చేయకండి. కరెక్ట్గా రైస్ తీసేటప్పుడు జాగ్రత్తగా వహించండి. biryani మంచి పొలులు పొలులు ఉండి రైస్ మంచిగా ఉడికితే మాత్రం అదే అందమండి biryani కి, చూడగానే లుక్ పడుతుంది. దీన్ని 2 వాయిల మీద తీసాం మనం. 75% ఒక వాయి, 85% ఒక వాయి మొత్తం తీసేసాం. ఇప్పుడు రైస్ నీట్గా ఇలా అనుకోవాలండి. ఇప్పుడు మన గంజి వాటర్ ఉన్నాయి కదండి, మళ్ళీ అవే పోసుకోవాలి. పాలుంటే పాలు పోసుకోవచ్చండి ఒక హాఫ్ లీటర్ వరకు. ఇప్పుడు మనం బ్రౌన్ ఆనియన్ చేసాం కదండి, ఆ బ్రౌన్ ఆనియన్ ఒక హాఫ్ కేజీ ఉంది కదండి, కత్తిమీద బ్యాలెన్స్ మొత్తం మళ్ళీ వేసుకోవాలి. నెక్స్ట్ నెయ్యి వచ్చేసి ఒక 100 గ్రాములు నెయ్యి వరకు పడుతుందండి దీంట్లో. ఖచ్చితంగా పడుతుందండి. ఆయిల్ ఎక్కువ అవుతుంది అనుకోవద్దు, కానీ ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే మనం బ్రౌన్ ఆనియన్ చేసిన తర్వాత మిగిలిన ఆయిల్ ఇందులో పోస్తాం, ఖచ్చితంగా పడుతుంది. నెక్స్ట్ బ్రౌన్ ఆనియన్ వేసి, నెక్స్ట్ కొత్తిమీర పుదీనా పైన వేసి, కొంచెం సజీరా వేసి, కొంచెం రోజ్ వాటర్ వేస్తే సరిపోతుందండి. మీకు మంచి స్మెల్ కావాలంటే ఎలాచీ పౌడర్ కూడా వేసుకోండి. స్మెల్ కొంతమంది ఎలాచీ పౌడర్ వేసినా రావట్లేదు, కారణం ఏంటంటే అది థర్డ్ క్వాలిటీ ఎలాచీ, అంటే ఆ ఎలాచీ వల్ల స్మెల్ అనేది రాదు, మీకు ఇచ్చే దాంట్లో మోసం ఉంటుంది. అట్లండి. వీలుంటే లైట్గా దీని నుంచి గరం మసాలా కూడా వేసుకోండి. నేనైతే అవసరం లేదు అనుకుంటున్నాను, ఎందుకంటే మనం ఆల్రెడీ వాటర్లో మసాలా వేస్తాం, చెక్క లవంగాలని, ఇందులో గరం మసాలా కూడా వేస్తాం, మళ్ళీ పచ్చిమిర్చి పేస్ట్ వేస్తాం, మళ్ళీ కారం వేస్తాం, ధనియాల పొడి, ఇవన్నీ వేస్తాం, మసాలాలు అన్నీ వేస్తాం కాబట్టి సరిపోతుంది మ్యాక్సిమం మసాలాలు అనేది. కాబట్టి ఇది ఒకటి గమనించుకోండి. ఏంటి గరం మసాలా ఇంత తక్కువ వేసాడు అది మీరు అనుకోవచ్చు, కానీ చూసుకోవాలండి. biryani అంటే ఒక క్లియర్గా అసలు మీకు అన్నీ తెలుసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ వేసాం మనం, ఇన్ని రకాలు వేసాం, స్పైసీ ఆల్రెడీ అప్పుడే పెరుగుతుంది, అందుకే గమనించి వేసుకోవాలండి. కొంతమంది అన్ని మసాలాలు వేస్తేనే biryani అనుకుంటున్నారు, అన్ని మసాలాలు వేస్తే biryani కాదు. ఏ biryani అయినా దాంట్లో ఎంత వేయాలో అంత వేయాలి. చూడండి, ఇప్పుడు మనం ఇంకో విషయం చెప్తున్నాను, ఒక పావు గంట హై ఫ్లేమ్లో పెట్టి ఒక పావు గంట స్లోగా పెట్టుకోండి, సరిపోతుంది. స్లోగా అంటే పావు గంట పెట్టిన తర్వాత మనకు పొగ వస్తుంది. పొగ వచ్చిన తర్వాత ఏంటంటే స్లోగా ఒక 5 నిమిషాలు పెట్టి దించేయండి, సరిపోతుంది.
పొగ ఎప్పుడైతే వస్తుందో biryaniలో పొగ వచ్చిందో చూడండి, లైట్ వాటర్ ఉన్నాయి. ఈ వాటర్ నేను ఫస్ట్ చెప్పాను కదండి, ఎందుకు వాటర్ ఉన్నాయంటే కొంతమంది వాటర్ అన్న వాటర్ ఉన్నాయి కొంచెం అది ఎలా పోవాలని అంటున్నారు. ఇప్పుడు వారి కోసం కూడా ఇప్పుడు వీడియోలో తీసి మరీ చూపించానండి. నేను పిండి పెట్టలేదు, ఎందుకంటే పిండి ఎందుకు పెట్టలేదంటే నాకు కొంచెం ఈ మూత అనేది కరెక్ట్గా దీనికి సెట్ అవుతుంది. ఈ 5 కేజీలండికి గాలి కూడా బయటికి పోదు, దానివల్ల నేను మూత పెట్టలేదండి. ఇది ఒకటి గమనించుకోండి. కానీ ఖచ్చితంగా మైదా అనేది, మైదా ఉన్నా సరే గుడ్డ ఉన్నా కానీ ఖచ్చితంగా పెట్టుకోండి. దానివల్ల ఏమవుతుందంటే గ్యాసు అనేది చాలా ఆదా అవుతుంది. అదొకటి గమనించుకోండి. నేను వేరు, కొత్తగా చేసే వాళ్ళు వేరండి. ఎందుకంటే నా అనుభవం అనేది కొంచెం పెద్దగా ఉంటుంది. అందుకే మీరు అనేది జాగ్రత్తగా మైదా అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. మైదా లేకపోతే బట్ట ఒక వైట్ క్లాత్ తడిపి దాని చుట్టూ పెట్టుకున్నా పర్వాలేదు. అలా ఉంటుందండి ఈ biryani. ఇంకా మీకు biryaniలో కానీ ఏం డౌట్ ఉన్నా సరే కానీ నేను ఖచ్చితంగా చెప్తానండి. 100 కేజీల వరకు biryani చూపిస్తాను, అన్ని A to Z రకరకాల స్టార్టర్స్ అన్నీ చేసి మీకు చూపిస్తాను. ఇంకొకటి, ఈ మధ్యన తొందరగా అయ్యే కర్రీస్ కూడా ఒక 5 మినిట్స్లో అయ్యే కర్రీస్ కూడా మీకు నేను చూపించబోతున్నానండి. అవి ఎంత స్పాట్లు అంటే ఒక 10 కర్రీల దాకా, 10-25 కర్రీల దాకా స్పాట్లు అయిపోవాలి. దానికి సంబంధించిన ఎల్లో గ్రేవీ కూడా నేను త్వరలో రెడీ చేయబోతున్నాను. క్లియర్గా పిన్ టు పిన్ చెప్తాను. నాకు ఫస్ట్ నుంచి అయితే ఎక్కువ వీడియోలు చేసేలా చూసుకుంటాను. ఇంకా నేను ఇప్పుడు కొంచెం ఇందాక గరం మసాలా వేసాను కదా, అది కూడా నేను ఇప్పుడు ఎలా చేయాలో ఇప్పుడు మీకు అది కూడా చూపిస్తానండి. మసాలా biryaniకి మసాలా ఎలా వస్తుంది అనేది కూడా ఇంకా మీకు ఫుడ్లో ఏదైనా డౌట్ ఉన్నా సరే కానీ నాకైతే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఓకేనండి. ఒక్కటండి, నాకు చిన్న హెల్ప్ చేయండి మీరు. నాకు ఒక్కటి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేస్తే ఈ ఛానల్ అనేది మీకు ఉపయోగపడే ఛానల్. ఏ విధంగానంటే ఫుడ్లో డౌట్ ఉన్నా ఉపయోగపడుతుంది, ప్లస్ మీరు లైఫ్లో ఏదైనా ఫుడ్ బిజినెస్ పెట్టుకోవాలన్నా ఉపయోగపడుతుందండి. నాకు ఒక్కటే అండి, ఒక్క చిన్న హెల్ప్ చేయండి అంతే. సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, లైక్ మర్చిపోవద్దండి. ఈ రెండే అండి ఈ ఛానల్కు రెండు ప్రాణాలు. ఒకటి ఇంత కష్టపడి చేస్తున్నాం కాబట్టి మీరు నాకు సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, ఈ రెండు మర్చిపోవద్దండి. ఇప్పుడు నేను ఎలా మసాలా, గరం మసాలా చెప్తానండి. గరం మసాలాకు 100 గ్రాముల చెక్క, అంటే నా కడాయి పెద్దగా ఉంది కాబట్టి అది మీకు చిన్నగా పడుతుంది కానీ బాగానే ఉంటుందండి. 100 గ్రాముల ఎలాచి, లవంగాలు ఒక 80 గ్రాములు, స్టార్ పువ్వు ఒక 4. ఇవేనండి. ఇవి వేసుకొని మంచిగా లైట్ వేడి చేసుకొని, లైట్గా ఒక నిమిషం అలా వేడి చేసుకొని పట్టుకోండి అంతే. నెక్స్ట్ నా ఐటమ్ ఏంటంటే 2 కేజీల మటన్ biryani అండి. పూర్తి కొలతలతో ఆల్రెడీ వీడియో అయిపోయింది, రిలీజింగ్ టైం ఉందండి, చేస్తాను. నాకు లైక్లు మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి. ఓకే, చాలా చాలా thank you అండి.